Yeah, good morning all of you. Voice is clear? Please let me confirm.
Good morning sir. Yes sir.
Yeah, very good morning. So చేస్తున్నారా నిన్నటి ప్రాబ్లమ్స్? స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ చేశారా? Clear?
Yes sir. Yes sir.
Good, good guys. Okay, నిన్నటి క్లాస్లో మనము అడ్వాన్స్డ్ ఎక్సెల్లో స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ ఎలా చేయాలి అనేది మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. ఓకే, సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి Employee Salary పే స్లిప్స్ ఎలా చేయాలి, Employee Salary పే స్లిప్స్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం, ఎప్పుడు యూజ్ చేస్తాం అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేస్తాం. మీరు చెప్పండి, అసలు ఎందుకు యూజ్ చేస్తారు Employee Salary పే స్లిప్స్ అనేది? ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తారు? Any idea? అసలు Employee Salary పే స్లిప్స్ అనే కాన్సెప్ట్ ఎందుకు, ఎప్పుడు, ఎలా, ఏ విధంగా యూజ్ చేస్తాం? Any idea? Control C copy, మీరు టైప్ చేసుకోండి, కంట్రోల్ వి పేస్ట్. చెప్పండి, మీకు తెలిసినంతవరకు చెప్పండి మా, no problem.
Sir అంటే శాలరీ ఇచ్చేసినట్టుగా proof sir. Employee place salary payment చేసినట్టుగా మంత్ మంత్ శాలరీ ఇచ్చేసినట్టుగా ప్రూఫ్గా పే స్లిప్ అనేది ఇస్తారు సార్. అండ్ ప్లస్ ఏంటంటే ఎక్స్పీరియన్స్, నువ్వు ఆ కంపెనీలో వర్క్ చేసినట్టుగా నీకు ఆ పే స్లిప్స్ ద్వారా నీకు ఎక్స్పీరియన్స్ అనేది, నువ్వు ఎక్కడ వేరే కంపెనీలో జాయిన్ అవ్వాలన్నా పే స్లిప్స్ పెట్టాలి sir.
Okay, very good. Okay, done. ఇప్పుడు మనము ఏదో ఒక కంపెనీలో పనిచేస్తాం, ఏదో ఒక IT కంపెనీలో. ఓకే, ఆ IT కంపెనీలో మన బేసిక్ శాలరీ ఎగ్జాంపుల్ 25,000 అనుకోండి. సో ఆ బేసిక్ శాలరీకి హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్ ఒక 2%, ఓకే, ట్రావెలింగ్ అలవెన్స్ ఒక 3%, మెడికల్ అలవెన్స్ లేదంటే డియర్నెస్ అలవెన్స్, టీఏడిఏ అంటారు కదా, ఒక 4%, మెడికల్ అలవెన్స్ ఒక 3%. ఈ పర్సంటేజ్ అన్నీ యాడ్ చేస్తే, ఈ 25,000కి ఈ పర్సంటేజ్ అన్నీ యాడ్ చేస్తే నీ గ్రాస్ శాలరీ 30,000 అవుతుంది. ఆ 30,000లో పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ ఒక 2%, ఈఎస్ఐ ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ ఒక 3%. ఈ రెండు కట్ అవుతాయి. 30,000లో ఈ రెండు కట్ అవుతే నెట్ శాలరీ ఎంత వస్తుంది?
నీకు 28,000 వస్తుంది. నెట్ శాలరీ నీకు 28,000 వస్తుంది. ఓకే, దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఓకే, దీ కాన్సెప్ట్ని మనం ఎలా చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, ప్రతి కంపెనీ వాళ్ళు కూడా మా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి వాళ్ళకు కొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నామని మీకు ఆఫర్ లెటర్లోనే మెన్షన్ చేసి ఇస్తారు. ఆఫర్ లెటర్లోనే మెన్షన్ చేసి ఇస్తారు. 25,000కి మా దగ్గర పనిచేసే ఎంప్లాయీకి హౌస్ రెంట్కి అలవెన్స్ ఒక 2% అని, ఆ హౌస్ నుంచి ఆఫీస్ రావడానికి ట్రావెలింగ్ అలవెన్స్కి ఒక 3% అని, డైలీ అలవెన్స్కి ఒక 4% అని, మెడికల్ అలవెన్స్కి 3% అని ఇన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నాము అని గవర్నమెంట్కి ట్యాక్స్ తక్కువ పే చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నం. ఓకే, ఇవన్నీ కూడా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేస్తారు. ఓకే, ఈ కాన్సెప్ట్ని పర్సంటేజ్ రూపంలో కాకుండా అమౌంట్ రూపంలో యాడ్ చేసి మనం క్యాలిక్యులేషన్ చేద్దాం. Control C copy, control V paste. Okay, ఇప్పుడు చూడండి, ఈ పర్సంటేజెస్ అన్ని నేను తీసేస్తున్నాను, డిలీట్. ఇప్పుడు మనకి మీకు మెటీరియల్లో ఫార్ములా ఇచ్చింటారు నార్మల్గా, house rent allowance basic salary into HRA 25,000 into 2%. ఇక్కడ నేను మీకు మాన్యువల్గా ఇచ్చింటాను, కానీ ఇక్కడ మీరు సెల్ అడ్రస్లో మెన్షన్ చేయాలి. Equal basic salary into HRA. ఇక్కడ ఇవన్నీ పర్సంటేజ్ కాలంలో ఉన్నాయి. వీటన్నిటిని నువ్వేం చేయాలి, సెలెక్షన్ చేసి ఇక్కడ జనరల్లో పెట్టుకోవాలి. అప్పుడు నార్మల్గా వచ్చేస్తుంది. నువ్వు ఒకరికి అప్లై చేస్తే చాలు, నువ్వు మిగతా వాళ్ళందరికీ డ్రాగ్ చేస్తే వాళ్ళ అమౌంట్ని బట్టి వాళ్ళ పర్సంటేజ్ని బట్టి వచ్చేస్తుంది. 35,000కి 3%, 45,000కి 4%, ఈ వాల్యూస్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. Next DA, basic salary into 1%, 250. Next dearness allowance, basic salary into 3%, 750. Medical allowance equal basic salary into 4%, 1000. ఇలా ఈ విధంగా ఇక్కడ మీకు నార్మల్గా ఇచ్చింటాను, మీరు అక్కడ దీని ప్రకారం చేయొచ్చు. Next gross salary, సమ్ అయినా యూజ్ చేయొచ్చు మా. సమ్ బ్రాకెట్ ఓపెన్, బేసిక్ శాలరీకి ఇవన్నీ యాడ్ చేస్తాను, బ్రాకెట్ క్లోజ్. సో 25,000కి 500, 250, 500, 250, 750, 1000 యాడ్ చేస్తే 27,500. ఓకే, సో నీ యొక్క గ్రాస్ శాలరీ నెలకు 27,500, దాని మీద పిఎఫ్ కట్ అవుతుంది. Gross salary into 2% 550. Next ESI, gross salary into 3% 825. Deductions PF plus ESI 1375. ఈ రెండు కలిపితే 1375. ఈ అమౌంట్ గ్రాస్ శాలరీ నుంచి తీసేస్తారు. Equal gross salary minus 1375, 26,125, 26,125. Okay, ఈ అమౌంట్ నీ అకౌంట్లో పడుతుంది. బయటికేమో నీ శాలరీ గ్రాస్ శాలరీ 27,500, PF ESI cut అవుతే 26,125 రూపాయలు బై హ్యాండ్ నీ అకౌంట్లో పడుతుంది. This is called employee salary pay slips అంటాం. ఇది మనం టాలీలో చేసాం, ఎక్సెల్లో కూడా దీన్ని చేయొచ్చు. షీట్ 1 షీట్ 2 అయిపోయింది. ఇప్పుడు షీట్ 3 రావాలి, ప్లస్ సింబల్ యూజ్ చేస్తాను, షీట్ 3 వస్తుంది. కొంచెం జూమ్ కూడా చేయొచ్చు. ఓకే, ఇది మనకి ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి Financial Data. Financial Data అంటే ఏంటి మా చెప్పండి చూద్దాం. What is the meaning of financial data? Anyone? Financial data అంటే ఏంటి? సో ఇప్పుడు మనం లోన్స్ తీసుకుంటామా, బ్యాంకుల దగ్గర లోన్స్ తీసుకుంటాం మనం. ఓకే, బ్యాంకుల దగ్గర లోన్స్ తీసుకుంటే నెలకు నువ్వు ఎంత ఇంట్రెస్ట్ కట్టాలి లోన్ తీసుకున్న తర్వాత అని మెన్షన్ చేస్తూ ఉంటారు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్లో దీన్ని మనం ఎలా యూజ్ చేస్తాం, ఏ విధంగా యూజ్ చేస్తాం? ఓకే, ఇప్పుడు మన బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఒక 50,000 లైక్ 70,000 1 lakh loan తీసుకుంటాం. లోన్ తీసుకొని మనం ఇమీడియట్గా అమౌంట్ పే చేయం. ఇప్పుడు కళ్యాణ్ ఎస్బీఐ బ్యాంక్ దగ్గర 50% లోన్ తీసుకున్నారు. ఇంట్రెస్ట్ రేటు 10%. ఎన్ని మంత్స్? 24 months. Okay, Pallavi ICICI bank దగ్గర 40,000 తీసుకుంది, 5%, 25 మంత్స్. 24 మంత్స్ అంటే ఎన్ని సంవత్సరాలు మా? 25 మంత్స్ అంటే ఎన్ని సంవత్సరాలు చెప్పండి?
2 years 1 month sir.
ఎంత?
2 years sir. 24 months అంటే 25 మంత్స్ అంటే 2 years 1 month.
1 month అంటే నెలకు ఎంత ఇన్స్టాల్మెంట్ అండ్ వడ్డీ కట్టాలి. పిఎంటీ అంటే ఏంటి? ఓకే, పిఎంటీ ఏంటంటే మనకి ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్. పీపీఎంటీ అంటే ఓన్లీ ఇన్స్టాల్మెంట్. ఐపీఎంటీ అంటే ఓన్లీ ఇంట్రెస్ట్. అంటే 50,000కి వడ్డీతో కలిపితే 24 నెలలకి ఒక 55,000 60,000 అవుతుంది. ఆ 60,000 అమౌంట్ తీరాలంటే నెలకు ఎంత కట్టాలి? పిఎంటీ అసలు వచ్చేసి 2,000, ఒక 500 ఇంట్రెస్ట్, 2,500 కడితే 24 నెలలకు 50,000 ప్లస్ వడ్డీ రెండు తీరిపోతాయి. దాన్నే పిఎంటీ అంటారు. పీపీఎంటీ అంటే ఏంటి? ఈ 2,500లో ఓన్లీ 2,000 మాత్రం సపరేట్గా తీస్తే that is called only installment. Only interest మాత్రం సపరేట్గా తీస్తే that is called interest 500 IPMT. So ఇప్పుడు మనం బైక్స్ కొంటాం, షోరూమ్స్లో వెళ్ళి బైక్స్ కొంటాం. 1,00,000 రూపాయల బైక్ అనుకో, 50,000 డౌన్ పేమెంట్ కడతావు. ఇక 50,000 మీద వాళ్ళు 10% 11% ఇంట్రెస్ట్ వేసి నెలకు ఎంత కడితే తీరిపోతుందని చెప్తారు. నువ్వు నెల నెల ఈఎంఐలు కట్టుకుంటూ ఉంటావు, మొబైల్స్ కొన్నా ల్యాప్టాప్ ఏదైనా కొన్నా కూడా. ఓకే, సో అది ఎలా అనేది ఇక్కడ చూడండి. ఓకే, ఇక్కడ ఎఫ్ఎక్స్ ఫంక్షన్ దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్షన్ చేసి బ్యాక్ స్పేస్ ఇంట్రెస్ట్ రేట్ ఇక్కడ ముందు పిఎంటీ ఇవ్వండి. ఆ ఫార్ములా ఎక్కడో లోపల ఉంటుంది, బయటకు తీయాలి. ఓకే, వచ్చిందా? గో. రేట్ అంటే ఇంట్రెస్ట్ రేట్ బై సంవత్సరం 12 మంత్స్ కాబట్టి బై 12 అని మాన్యువల్గా ఇవ్వండి. ఎన్ పర్ అంటే number of months 24, present value 50. Okay ఇవ్వాలి. 2,300. ఈ 2,300లో ఇన్స్టాల్మెంట్ 1,800, మిగతా అమౌంట్ 500 ఇంట్రెస్ట్ ఉంటుంది. కిందికి డ్రాగ్ చేయండి. మిగతా వాళ్ళ అమౌంట్లను బట్టి, వాళ్ళ పర్సంటేజ్ బట్టి, వాళ్ళ మంత్స్ని బట్టి వాళ్ళ వాల్యూ వచ్చేస్తుంది. దీంట్లో ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిసి ఉంటాయి. Next PPMT interest rate by 12 months, నెలకే కదా ఇన్స్టాల్మెంట్ కనుక్కుంటాం, 1 అని ఇవ్వండి. Number of months 24, present value 50,000. Okay, ఈ 2,300లో సపరేట్గా ఓన్లీ మనకి ఇన్స్టాల్మెంట్ మాత్రమే సపరేట్గా వచ్చింది. ఇంట్రెస్ట్ IPMT. Only installment 1, number of months 24, present value 50. Okay, ఈ 2300 అంటే ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిసి ఉంటాయి. ఇక్కడ ఓన్లీ ఇన్స్టాల్మెంట్, ఇక్కడ ఓన్లీ ఇంట్రెస్ట్. ఇక్కడ టోటల్ అమౌంట్ చూద్దాం. Equal months into PMT. So 50,000కి interest 5,000 extra add అయింది. ఓకే, తర్వాత ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే తీయాలి. ఈక్వల్ టోటల్ అమౌంట్ యాక్చువల్గా ప్లస్ మైనస్ చేయాలి, కానీ ఇక్కడ ప్లస్ చేస్తే తీసుకుంటుంది. Total amount plus loan amount. ఈ మైనస్లు అన్నీ ఉన్నాయి కదా, సెలెక్షన్ చేసి ఇక్కడికి వెళ్ళి లెస్ సింబల్ తీసుకుంది. ఇలా ఈ విధంగా ఫైనాన్షియల్ డేటాని మనం చేస్తాం. So PMT, PPMT, IPMT, total amount, total interest, దీన్ని Financial Data అంటాం. ఓకే, మనం ఎక్కడైనా షోరూమ్స్లలో బైక్స్ తెచ్చుకున్నా, లోన్స్ తీసుకున్నా ఈఎంఐ ప్లేస్లో మనం పే చేయాలంటే ఇలా చేసుకోవాలి. మీకు ఇక్కడ ఫొటోస్ కూడా ఇచ్చింటారు, చూసుకోవచ్చు. Next electricity bill. ఇప్పుడు ప్రతి మంత్ మనకి ఇంటికి ఎలక్ట్రిసిటీ బిల్ వస్తూ ఉంటుంది. ఓకే, గవర్నమెంట్ ఒక యూనిట్ రేట్ ఇస్తుంది. మనము లాస్ట్ మంత్ ఎన్ని యూనిట్స్ యూజ్ చేసాం, ప్రజెంట్ మంత్ ఎన్ని యూనిట్స్ యూజ్ చేసాం, సో దాన్ని బట్టి మనకి number of consumed units, final bill కనిపెట్టాలి. ఓకే, Control C, control V, electricity bill. So Krish, ప్రతి ఇంట్లో ఎవరైతే పెద్ద ఉంటారో వాళ్ళ మీద మీటర్ అనేది ఇస్తారు. 1.85 paisa, 500. Present month 500 used units, last month 200 equal present month minus last month. 300 units present మంత్లో నువ్వు యూజ్ చేసావు, దాన్ని 1.85తో ఇంటూ చేస్తే ఫైనల్ బిల్ పే చేయాలి. Equal number of consumed units into 1.85, 555. మిగతా వాళ్ళకి డ్రాగ్ చేస్తే చాలు. ఒకవేళ నువ్వు వాల్యూ మార్చావనుకో 60 వాల్యూ మారుతుంది, లేదు 78 వాల్యూ మారుతుంది. నువ్వు వాల్యూ ఏది మారిస్తే అది ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇట్లా చూడండి. ఓకే, గవర్నమెంట్ మనకు కరెంట్ బిల్లు వస్తుంది ప్రతి నెల ఇంటికి వస్తుంది కరెంట్ బిల్లు. దాని పక్కన వెనక బ్యాక్ సైడ్ యూనిట్ రేట్స్ కూడా ఉంటాయి, ఏ దానికి ఎంత అనేసి మీరు గమనించవచ్చు. ఓకే, ఎలక్ట్రిసిటీ బిల్లు ఈ విధంగా కౌంట్ చేస్తాం. ఫార్ములాస్ మీకు కిందనే ఉంటాయి, మాన్యువల్గా ఇచ్చి ఉంటాను, అది మీరు చూసుకోవచ్చు. Next discount table. Discount table అంటే ఏంటి? మనము హోల్సేల్ షాప్కు వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు డిస్కౌంట్ ఇస్తారు, వాళ్ళు మనకు డిస్కౌంట్ అనేది ఇస్తాడు. ఓకే, ఎంత పర్సెంటేజ్ ఇచ్చాడు, దానికి అమౌంట్ రూపంలో ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, దాన్ని డిస్కౌంట్ టేబుల్ అంటాం. దాన్ని మనం డిస్కౌంట్ టేబుల్ అంటాం. Rakesh 5,000 12%, Balu 8,500 10%. Okay, 5,000 మీద డిస్కౌంట్ అమౌంట్ రూపంలో ఎంత అవుతుంది? Equal 5,000 into 12%, 600. 5,000లో 600 concession amount discount రూపంలో ఇచ్చారు. దాన్ని ఫైనల్ అమౌంట్ ఎంత ఇవ్వాలి? Bill minus 6,000 ఇస్తే 4,500 నువ్వు పే చేయాల్సి వస్తుంది. అంటే 600 నీకు డిస్కౌంట్ రూపంలో కన్సెషన్ అమౌంట్ మాన్యువల్ అవుతుంది. ఇది 12% అంటే మనకి 600, 5,000లో 600 తగ్గించి రిమైనింగ్ అమౌంట్ 4,500 మనం వాళ్ళకి పే చేయాలి. డిస్కౌంట్ టేబుల్ ఈ విధంగా పర్సంటేజ్ మారితే పర్సంటేజ్ మారిస్తే మా వాల్యూ మారుతుంది, పెరిగితే పెరుగుతుంది, తగ్గితే తగ్గుతుంది. ఇలా దీన్ని డిస్కౌంట్ టేబుల్ అంటాం. ఏదైనా మనం షాపింగ్ వెళ్ళినప్పుడు డిస్కౌంట్ అడుగుతూ ఉంటాం. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్లో ఈ అడ్వాన్స్డ్ ఎక్సెల్లో మనం ఈ కాన్సెప్ట్ని డిస్కస్ చేసాం. నెక్స్ట్ చూడండి, బర్త్ క్యాలిక్యులేషన్. సో మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రోజులలో కానీ, ఓకే, డేస్లలో కానీ, మంత్స్లలో కానీ మనము ఎన్ని రోజులు బ్రతికాము అనేది తెలుసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే మీరు పుట్టిన రోజు కూడా నేను కరెక్ట్గా చెప్తాను. బుధవారమా, సోమవారమా, మంగళవారమా, బేస్తవారమా, ఏ రోజు పుట్టారనేది కూడా నేను చెప్తాను. ఎందుకంటే మీరు ఏ రోజు పుట్టారో నాకు తెలియదు. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే ఇప్పటి వరకు 25 సంవత్సరాల 10 నెలల 5 రోజులైందా, 6 రోజులైందా, 20 రోజులైందా అని కూడా చెప్పొచ్చు. నువ్వు డేస్లలో ఎన్ని రోజులు బతికావు, మంత్స్లలో ఎన్ని రోజులు బతికావు, ఇయర్స్లలో ఎన్ని రోజులు బతికావు అనేది కూడా కనుక్కోవచ్చు. Control C, date of birth calculation. చెప్పండి మా, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి కరెక్ట్గా. హరీష్, హరీష్, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
Sir, May 13.
So
May 13, 2000.
మీ సిస్టంలో రైట్ సైడ్ అండర్లో, నా సిస్టంలో ఫస్ట్ డేటు, తర్వాత మంత్, తర్వాత ఇయర్ ఉంది. కొన్ని సిస్టంలో ఫస్ట్ మంత్, తర్వాత డేటు, తర్వాత ఇయర్ ఉంటుంది. అది కూడా గమనించాలి. చెప్పు, డేట్ చెప్పు, డేట్ చెప్పు.
13 May
13 May
2000, sir.
2000. Next Suresh, నువ్వు చెప్పు. సురేష్ ఉన్నావా? అవినాష్, నువ్వు చెప్పు, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు. బాబు, నువ్వు చెప్పు. ఏమయ్యా, డేట్ ఆఫ్ బర్త్ చెప్పడానికి ఏమైంది?
Hello, 28.
ఎవరిది, బాబునా అవినాశా?
Babu sir.
28
05
05
1999.
1999. Okay, మీ చరిత్ర కనుక్కోవచ్చు ఇక్కడ. Okay, done. ఇప్పుడు చూడండి formula, present date formula equal today bracket open and close. మన సిస్టంలో ఏ డేట్ అయితే ఉందో ఆ డేట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మిగతా వాళ్ళకి డ్రాగ్ చేస్తే సరిపోతుంది. సో బర్త్ క్యాలిక్యులేషన్, మంత్ ఏముంది సార్ అక్కడ 5 మంత్ అంటే మాకు తెలీదా అని మీకు డౌట్ వస్తుంది. Okay, done. Text bracket open, DOB అంటే date of birth, comma inverted కామర్స్లో 4 M's ఇవ్వాలి, inverted commas close, bracket close, May month. But మీరు ఏ రోజు పుట్టారో నాకు తెలియదు, but me date of birth కరెక్ట్గా ఉంటే ఆ డే అనేది నేను చెప్తాను. Equal text bracket open, DOB date of birth comma inverted కామర్స్లో 4 days ఇవ్వాలి, బ్రాకెట్ క్లోజ్. సాటర్డే కరెక్టేనా హరీష్? బాబు ఫ్రైడే కరెక్టేనా మీది?
Yes sir, Saturday sir.
yeah. So system ఆటోమేటిక్గా మనకి చెప్పేస్తుంది.
Yes sir.
Okay, done. ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు, యాజ్ పర్ నీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా నీకు ఎన్ని సంవత్సరాలు, ఇక్కడ నుంచి ఫార్ములా మారుతుంది.
డిఓబి అంటే డేట్ ఆఫ్ బర్త్, పీడి అంటే present date. Equal dated if bracket open DOB comma PD అంటే ప్రజెంట్ డేట్ కామా ఇన్వర్టెడ్ కామర్స్లో వై అంటే ఇయర్స్, 25 సంవత్సరాలు. 25 సంవత్సరాల ఎన్ని నెలలు అయినాయి? 25 సంవత్సరాల 5 నెలల, 6 నెలల, 7 నెలల అనేది కనుక్కోవాలి. Equal dated if DOB comma present date comma inverted కామర్స్లో ఇయర్స్ తర్వాత మంత్స్ కాబట్టి వైఎం అని ఇవ్వాలి. అంటే 25 సంవత్సరాల 5 నెలలు అయింది. ఇప్పుడు మంత్స్ తర్వాత ఎన్ని డేస్ అయింది? Equal dated if DOB comma present date comma inverted కామర్స్లో మంత్స్ తర్వాత డేస్ కాబట్టి ఎండి. 25 సంవత్సరాల 5 నెలల 14 రోజులు అయింది ఆ అబ్బాయి పుట్టి. ఇప్పుడు ఓన్లీ మంత్స్లలో చూసుకున్నాం. ఈక్వల్ డేటెడ్ if only నెలల్లో మాత్రమే DOB comma present date comma only M అని ఇవ్వండి. 305 నెలలు, 305 నెలలు అయింది అబ్బాయి పుట్టి. ఓన్లీ నెలల్లో, సంవత్సరాల్లో అయితే ఇది, ఓన్లీ నెలలు అయితే 305. 25 నెలలకి, 25 సంవత్సరాలకి 300 ఎక్స్ట్రా 5 నెలలు. ఓన్లీ డేస్లలో ఎన్ని రోజులు బతికాడు? 9298 రోజులు బ్రతికాడు ఈ రోజుకి అతను పుట్టి. ఇక్కడ 11,652, 9649, 10,988. అంటే ఒక మనిషి సగటు కాలం ఓకే 60 సంవత్సరాలు అనుకుంటే మ్యాక్సిమం 24 రోజులు, 24,000 రోజులే ఒక మనిషి బతికేది. అదే నెలల్లో అయితే 800 నెలలే ఒక మనిషి బతికేది. సంవత్సరాలు అయితే ఒక 60 సంవత్సరాలు. ఇదే మనిషి యొక్క ప్రజెంట్ సినారియో, మనం బ్రతికే రోజులు. రోజులలో అయితే 24,000 రోజులు. అంటే ఆల్రెడీ 9,298 రోజులు అయిపోయినాయి అబ్బాయికి. ఇంకా రిమైనింగ్ రోజులే ఒకవేళ 60 మంచి ఫుడ్ తింటే 60 లేదా 70 మన జనరేషన్. ఇంకా ఒక 10 ఏళ్ళు పోయామంటే 50, 40కే వచ్చేస్తుంది. ఓకే, అలా ఇది డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్ అంటాం. దీన్ని మనం డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్ అని చెప్పుకుంటాం. క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీవన్ అర్థమైందా concept?
Yes sir. Yes sir.
ఓకే, ఇవి చేసేసండి. రిమైనింగ్ టుమారో డిస్కస్ చేద్దాం. ఆల్మోస్ట్ మనకు 2 డేస్ 3 డేస్లో కంప్లీట్ అవుతుంది మన course. Okay, so final.